సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట్ గ్రామంలోని న్యూ వివేకానంద స్కూల్లో ఒకటో తరగతి నుండి ఏడో తరగతి వరకు విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థిని సనా సుల్తానా ప్రస్తుతం సంగారెడ్డి రాయల్ జూనియర్ కళాశాలలో బైపిసి మొదటి సంవత్సరంలో నాలుగు వందల నలపై మార్కులకు గాను నాలుగు వందల ముపైఏడు మార్కులను సాధించినందుకు అభినందనలు తెలియజేస్తూ మాజీ జెడ్పిటిసి మనోర్ గౌడ్ మరియు స్కూల్ ప్రిన్సిపల్ గౌస్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ రాయల్ కాలేజీలో బైపీసీలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన సనా సుల్తానా మా పూర్వ విద్యార్థి కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే ద్వితీయ స్థానం దక్కించుకున్నందుకు స్కూల్ తరఫున సన్మానం చేయడం జరిగిందని అన్నారు. ఉన్నత లక్ష్యాలు ఎంచుకొని వాటిని చేరుకునేందుకు కృషి చే.యాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏర్దనూర్ గ్రామ మాజీ సర్పంచ్ దుర్గ గౌడ్, యాదగిరి, సమీ, ఖదీర్ తోపాటు ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మాజీ జడ్పీటీసీ పి మనోహర్ గౌడ్ గారు మరియు మాజీ సర్పంచ్ ఎర్దనూర్ దుర్గా గౌడ్ గారికి మరియు గ్రామ పెద్దలకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నేటి కార్యక్రమ శుభాకాంక్షలు. మరి ఈ సన్మాన గ్రహీత అయిన సనా సుల్తానా గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం మనము ఎందుకు జరుపుకుంటున్నామంటే, మన పాఠశాల నుంచి పూర్వ విద్యార్థి అయిన సనా సుల్తానా మండల ర్యాంకే కాకుండా, జిల్లాల కాకుండా, రాష్ట్ర రాష్ట్రాన్ని రాష్ట్రంలోనే బైపీసీ గ్రూప్లో రాష్ట్ర సెకండ్ ర్యాంక్ సాధించినందుకు ఆ సనా సుల్తానాను మా పాఠశాల తరఫు నుంచి మరియు గ్రామ తరఫు నుంచి అభినందనలు తెలుపుతున్నాము.
ఈ యొక్క వివేకానంద స్కూల్కి నన్ను ఆహ్వానించిన ప్రిన్సిపాల్ గారికి మరియు ఇక్కడున్న ఉపాధ్యాయ సిబ్బంది, మహిళలకు, పిల్లలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఈ ఆహ్వానానికి మా యొక్క పక్క విలేజ్ ఎద్దనూరు మాజీ సర్పంచ్ దుర్గగౌడ్ గారు, ఓట్లరవి గారు, సమీ గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలకు నేను ఒకటే తలుచుకు చెప్పదలుచుకున్నా, ఇలా చూస్తే చాలా మంచిగా చాలా రోజులు స్కూల్కి లాగా నేను ఇంత డీసెంట్గా, ఇంత నీట్గా, ఇంత మంచిగా ఏ ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్ అంటే నేను వివేకానంద స్కూల్ అప్పుడు, ఇప్పుడు చాలా సిస్టమేటిక్ అయింది. అప్పటి ఇప్పటికీ మా టీచర్ టీచర్ అనుభవమా లేకపోతే మా హెడ్ మాస్టర్ క్రమశిక్షణ, పిల్లలు మాత్రం క్రమశిక్షణతో చాలా సైలెంట్గా కూర్చొని వాళ్ళు ఎంత శ్రద్ధగా వింటున్నారంటే అంత శ్రద్ధగా వింటున్నారు. చాలా సంతోషం. ఇలా మనం చూస్తుంటే ఒక పెద్ద ప్రైవేట్ స్కూల్ లాగా చిన్న స్కూల్ అయినా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ యొక్క స్కూల్ని స్థాపించి ఈ గౌసర్ గారు ఏమిది రా స్కూల్, ఎందుకు రా ఇంకా ఈ స్కూల్ నడిపిస్తే ఏమొస్తుంది అని పని చేసుకోరా అని చెప్పి పదిసార్లు చెప్పినా కానీ లేదన్నా నాకు ఇంట్లోనే సంతృప్తి ఉన్నది. ఈ పిల్లలను ఇప్పుడు కాకుండా నా ఫ్యూచర్ ఎప్పుడైనా సరే చెప్తున్నా కదా, వాళ్ళు పెద్దగా మంచి చదువుకొని వాళ్ళు భవిష్యత్తులో డాక్టర్లో కానీ ఇంజనీర్లో కానీ ఏదన్నా కానీ ఏదైనా కానీ నేను పలానా సార్ మా సార్ ఎక్కడ పోయినా కానీ నన్ను సార్ అని పిలుస్తారు, నాకు ఇచ్చే గౌరవం ఇస్తారు, నాకు అదే సంతృప్తి ఉన్నదన్నా, నేను ఇదే స్కూల్ నడిపించుకుంటా, ఇంకా పిల్లల్ని డెవలప్ చేసుకునే విధంగా ఇలా గౌస్ సార్ మాట్లాడుతున్నారు. ఇవాళ ముఖ్యంగా సిబ్బందికి ఉపాధ్యాయులకు నేను చాలా క్రమశిక్షణ చెప్తూ చాలా మంచిగా అందరూ కూడా మీరు చాలా వివేకానంద స్కూల్ చాలా డెవలప్ చేసారు, స్కూల్ సిస్టమ్ చేసారు, పిల్లలకు క్రమశిక్షణ నేర్పించారు. మీకు కూడా మీ ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మీరు కూడా మా సహాయక సహకారం ఉంటుంది ఇప్పటికీ. మీరు కూడా ఒక్కొక్కరు పది పది ఐదు మందిని మీ టార్గెట్ పెట్టుకోండి. ఈ స్కూల్ డెవలప్ కావాలంటే మీ యొక్క కృషి ఉండాలి, మా కృషి ఉండాలి. మీరు కూడా ఒక ఐదు ఐదు మంది మెంబర్స్ పెట్టుకొని ఏవో పది మంది టెన్ మెంబర్స్ను మీరు కూడా ఒక జాయిన్ చేసే ప్రయత్నం, మీరు టీచర్స్ కూడా మీ గ్రామాల్లో ఉంటారు కాబట్టి మీరు కూడా ఈ స్కూల్ డెవలప్ చేసే ప్రయత్నం చేయండి. నా నా నుంచి ఏ ఏ సహకారం కావాలన్నా నేను ఇక్కడనే ఉంటా, నేను ఇదే విలేజ్లో ఉన్నా. మీకు అందరికీ కూడా మీ పిల్లలకి అందరికీ సహకారం చేస్తా. పిల్లలు మీరు ఒక్కడే గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తు. కొంతమంది చాలామంది అనుకుంటారు బస్సులో పోతారు కదా, నేను ఇక్కడ ఇక్కడ ఇస్మాల్గా పెట్టుకొస్తున్నాను అనుకోకుండా ఎక్కడ చదివినా మీ తెలివి మాత్రము ఇక్కడ ఎక్కడ ఎక్కడ చదివినా మీ తెలివితో చదువుతారు. ఈ స్కూల్ చాలా మంచిది. వివేకానంద అనే పదం ఉన్న ఈ స్కూల్ చెప్తున్నా మంచి పేరు తీసుకురండి. ఈ పాప గరీబ్ ఇంట్లో పుట్టి చాలా పేదింట్లో పుట్టింది, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. అయినా వాళ్ళ ఆయన హ్యాండిక్యాప్ కన్ను లేకున్నా కానీ కంపెనీ పనిచేసి తన శాశ్వత కష్టపడి నా కూతురు చదివించాలనే విధంగా ఇలా ఆ పాపను చదివించుకుని ఆడపిల్ల అయినా కానీ చదివిపోతే అనుకోకుండా చిన్న ఇది చదవకుండా ఇదే స్కూల్లో చదువుకుంది. ఇదే స్కూల్లో చదువుకొని ఈరోజు ఆ పాప ఇంటర్ టెన్త్ పాస్ అయింది. ఇంటర్ ఇంటర్ రా ఇవాళ స్టేట్లో మన తెలంగాణ రాష్ట్రంలో రెండో ర్యాంక్ సాధించిందంటే అది ఒక మన ఊరికి గౌరవము, మన ఊరికి గౌరవము, మన స్కూల్కి గౌరవము, ఇదంతా మీ సిబ్బందికి కూడా గౌరవం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు కూడా దయచేసి మంచి చదువుకోండి. మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతూ మీకు తెలుసు. మీ తల్లిదండ్రులు ఒకరు కూలికి పోతారు, కంపెనీకి పోతారు. మా పిల్ల చదువు, మా పాప చదువుకో గవర్నమెంట్ స్కూల్లో నా పాప చదువుతున్నా, ప్రైవేట్ స్కూల్ చదవాలి నా పాప, నా బాబు మంచి కావాలి, మంచి చదువుకోవాలనే విధంగా మీ తల్లిదండ్రులు కంపెనీకి పోతున్నారు. కంపెనీకి పోయి నెలకు పదివేలు తీసుకొచ్చి ఎక్కడికైతే వేరే రాష్ట్రాలకి వస్తున్నారు, వచ్చేసి ఇక్కడ చదువుకో, ఇక్కడ కంపెనీలో పని చేసుకుని మేము చదివిస్తున్నారు. అది మీరు అర్థం చేసుకోండి. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఎవరైనా మంచి అర్థం చేసుకొని చదివేదే మీరు ఆడుకుంటే ఆడుకోండి, చాలా ఎంజాయ్గా ఆడుకోండి. ఇక పోతే పోతేనే హోంవర్క్ చేసి ఇంటికి హోంవర్క్ చేసుకోండి. హోంవర్క్ చేసుకున్న తర్వాత మీ ఇష్టం ఉంటే ఆడుకోండి. పోతే పోతేనే జర ఫ్రెష్ అప్ అయ్యి జర హోంవర్క్ చేసుకొని ఓ వన్ అవర్ ఆడుకో, టూ అవర్స్ ఆడుకోండి, అది సంతోషం. కానీ చదువుకోవాలి. ఒక్కసారి మీ తల్లిదండ్రులు పొద్దున ఏం పని చేస్తున్నారో మీరు ఆలోచించండి. చిన్నపిల్లలైనా చెప్పదలుచుకునే ఎందుకంటే చిన్నపిల్లలైనా మీ తల్లిదండ్రులు ఏం పని చేస్తారు, ఏం కష్టం చేస్తారు. పొద్దుగాల పోయి మీ మమ్మీ ఏం పని చేస్తుంది, పొద్దుగాల మమ్మీ పోయి నాటేసి వస్తుంది, తండ్రి పోయి కంపెనీకి పోయిస్తాడు. పొద్దుకి వచ్చి అమ్మ ఫీజు కట్టమంటే మీ పొద్దుకు రాగానే ఏదైతే మీకు అన్నం వండి పెట్టి మీకు సేవ చేస్తుంది. అందుకని దయచేసి మీరు అందరూ మనసు పుట్టుకోవాలి, మనం సాధించాలి. నీకు టార్గెట్ ఉండాలి, నేను ఇది సాధించాలి, నేను స్కూల్లో సాధించాలి, నేను టెన్త్ పాస్ కావాలి. ఆడపిల్ల ఎప్పుడు అనుకోదు, ఆడపిల్ల చదువుకొని మంచిగా చదువుకుంటే ఖచ్చితంగా ఆడపిల్ల బాగా చదువుతుంది. ఈ మధ్య మగపిల్లల కన్నా ఆడపిల్ల చాలా బాగా చదువుతున్నారు. నేను చాలా సంతోషపడుతున్నా. దయచేసి ఈ పాపను చూసి మీరు నేర్చుకోండి. స్టేట్లో మన తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ ర్యాంక్, రెండో ర్యాంక్, రెండో ర్యాంక్ అంటే గరీబీలో పుట్టింది. ఇప్పుడు నేను చెప్తున్నా ఆ పాపకు కూడా నాకు ఇంత ఇప్పుడు గౌస్తా చెప్పి ఇట్లా అన్నా అంటే తప్పకుండా వస్తారా భయ్, ఎన్ని పనులు నేను మానుకొని వస్తా. నేను చెప్తున్నా, అందరం కూడా చెప్తున్నా, ఈ సోన్ ఈ సోనియా సోనియానా చెప్తున్నా కదా, ఏదన్నా రేపు ఎంసెట్ ఎంసెట్లో కోచింగ్ టీచింగ్ ఏమైనా చదువుకున్నా కానీ నేను ఆమెకు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి మీ అందరూ కూడా మనస్ఫూర్తి చెప్పుకుంటూ, ఆమెకి ఏ చదువులో ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను ఆర్థిక సాయం చేస్తానని చెప్పి మనసులో చెప్పుకుంటూ నెరవేరుతున్నా. మీరందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పి మనసులో కోరుకుంటూ ఈ యొక్క స్కూల్కు ఇంత స్థాయి తీసుకొచ్చి ఇంకా స్థాయి పెంచాలి గౌస్తారని చెప్పి జర్ర కష్టపడాలి గౌస్తార్. ఇంకా కష్టపడితే మీ స్కూల్ ఇంకా డెవలప్ అవుతుంది. ఏదైనా విధంగా సహకారం ఏదైనా చేయమని చేయడం చేస్తామని చెప్తాం. ఈ స్కూల్ ఇంకా డెవలప్ చేయాలి, చాలా డెవలప్ చేయాలి. స్ట్రెంత్ అనేది ఐదు వందల నుంచి ఇంకా ఇంకా స్ట్రెంత్ రావాలి. ఖచ్చితంగా మనం పోయి వాళ్ళకు ఆ పేరెంట్స్ చెప్పాలి, ఈ స్కూల్ ఇట్లుందమ్మా, ఇగో మేము ఇంత డెవలప్ చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి మీరు చెప్తే కొన్ని యాడ్ కానీ ఏది కానీ గ్రామ గ్రామం అనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి గ్రామంలో అందరు చాలామంది మన తెలిసిన సర్పంచ్ అందరూ ఉంటారు, వాళ్ళకు కూడా చెప్తూ వస్తారు. దయచేసి మీరు అందరూ కూడా మంచి చదువుకోవాలని చెప్పేసి ఈ పాప ఏ స్థాయి వచ్చిందో, ఏ ఏ ర్యాంక్ వచ్చిందో మీరు కూడా అదే ర్యాంక్ రావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క టీచర్ సిబ్బంది కూడా మీరు చేసే క్రమశిక్షణ పాప నుంచి ఒక్క బాబు కూడా ఏడుస్తలేడు, ఒక్క బాబు కూడా వాళ్ళ డ్రెస్ సిస్టము వాళ్ళ సిస్టము చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. దయచేసి మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ స్కూల్ ఇంత మంచిగా డెవలప్ చేసినందుకు మీ అందరికీ నా యొక్క మరి ఒక ధన్యవాదాలు చెప్పుకుంటూ జై.
Guest principal and teachers. Today I am honored to stand before you as a state rank holder. I want to thank my teachers, parents and my friends for their unwavering support. This achievement is just in mine. It's a, tes- it's a testament to the hard work and my determination of my school and my parents. Today I am standing before you as a state rank second I want to thank my teachers. You helped us to take a first step in learning, reading, reading and writing. Your guidance and kindness will have adopted. You are the best teacher forever and ever. I want to thank my parents. They, they have they have sacrificed their hard work. They ha- their hard work and sacrifices have paved the way for my success. Today I am grateful to them. Thank you.